నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 29th June 2025, ఆదివారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి HYUNDAI VENUE డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, four power windows, power steering, rear AC, ABS, Bluetooth connection, music system, steering controllers కూడా ఉన్నాయి. నార్మల్ ఏసీ ఉంటుంది, ఆటో క్లైమేట్ రాదు, అలాయ్ వీల్స్ రావు, ABS brake ఉంది, రియర్ ఏసీ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడే పీస్ మారలే. ఈ బానట్ ఇక్కడ చిన్నగా ముంగట ఏదో బండి కొత్తినట్టుంది, లైట్గా బెండ్ ఉంది. చేసి ఇమ్మంటే వేసిస్తా అన్నాడు, కానీ ఒరిజినాలిటీ పోతుంది. డైరెక్ట్ కస్టమర్ బండి, ఇప్పుడే అమ్మకానికి వచ్చింది, వీడియో చేస్తున్నా. 2019 August manufacturing, October registration, first owner. 2034 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2029 వరకు జీవితకాలం ఉంటుంది. వైట్ బోర్డు, డీజిల్ బండి, లీటర్కు 16-17 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మా HYUNDAI VENUE డీజిల్ బండి, ఎస్ వేరియంట్ ఇది. ఇందులో ఈ వేరియంట్ కూడా ఉంటుంది. ఇది ఎస్ వేరియంట్, సెకండ్ వేరియంట్ లెక్క. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ పెయింట్ పడలేదు, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి మనం పేపర్లు మార్చుకుంటే 1,00,000 రూపాయల దాకా ట్యాక్స్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ ఇక్కడికి వెళ్ళి బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. నేను ఇంకా వారం రోజులు ఇక్కడే ఉంటా సార్. మీకు ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే రండి, ఇప్పిస్తా. HYUNDAI VENUE 1.5, 1.5 ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్కు బండ కొట్టి క్రాక్ వచ్చింది సార్. ఒకవేళ గ్లాస్ వద్దంటే మార్చిస్తాడు, కానీ ఒరిజినల్ గ్లాస్ కాబట్టి. వేసి కూడా ఏక్ మినిట్ చూడు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, హెడ్ లైట్లతో సహా ఎక్కడ కూడా పాన పెట్టలేరు, చూసుకోర్రి. ఇక బానట్, అప్రాన్లు ఒరిజినల్, ఫ్రంట్ పొజిషన్.
న్యూ మోడల్ में?
नहीं, ఓల్డ్ మోడలే. లోపల ABS brake ఉంది. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. కేవలం 53,000 మాత్రమే తిరిగింది. ఈ బానట్ ఇక్కడ బెండ్ అయింది సార్, ఇది ఒకటి మైనస్. చేసి ఇవ్వమంటే వేసిస్తా అన్నాడు. టైర్లు 50% లోపే ఉన్నాయి. డైరెక్ట్ కస్టమర్ బండి, డీలర్ది కాదు. ఇక్కడ ఒక బండ కొట్టింది, ఈ గ్లాస్ పర్రేవాసి గ్లాస్ క్రాక్ ఉంది. ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇంటీరియర్ కంపెనీ సీట్లే ఉన్నాయి, సీట్ కవర్లు వేయించుకోలే కస్టమర్. కింద మ్యాటింగ్ కూడా లేదు. ఇగో ఢిల్లీలో బండికి ఇట్లా వాడుతారు. ఇది ఉట్టిదే మ్యాట్ ఉంది. ఇది ఎట్లా వచ్చిందో అట్లనే వాడిండు సార్. 53,000 దాకా అది అడగలేదు దాన్ని. Dickey door original, dickey glass original, dickey లోపల ఏం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా కంపెనీ నుంచి వచ్చిందే, అది వాడిర్రు.
HYUNDAI VENUE డీజిల్ బండి, S variant, rear sensors ఉన్నాయి, రివర్స్ కెమెరా రాలేదు. ఆర్సీ కార్డు ఇవ్వమంటే ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరు సార్. బండి మీకు ఎక్కడ ఆన్లైన్లో చూసినా కనబడదు, కస్టమర్ బండి ఇది. కేవలం 53,042 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ ఉంది, Bluetooth connection, music system, 6 speed gear box, reverse తోటి ఏడు గేర్లు ఉంటాయి. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. డీజిల్ బండి సార్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 7,20,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బంపర్లకు చిన్నగా చుట్టూ గీతలు పడ్డాయి సార్, ఎక్కడ ఏ పెయింట్ పడలేదు. గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాసు డ్యామేజ్ అయింది, అది చేంజ్ చేసి ఇమ్మంటే చేంజ్ చేసి ఇస్తాడు. ప్లస్ ఇక బానట్ మీద ఇక్కడ చిన్న డెంట్ ఉంది, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇది బండి స్టోరీ. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.